దేవరకొండకు మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రామావత్ రవీంద్ర కుమార్ ఎవరైతే ఉన్నారో, అందరికీ నమస్కారం. నేను నాగటి హరీష్. నల్లగొండ జిల్లా దేవరకొండ నియోజకవర్గం పిఏపల్లి మండలం వద్దిపట్ల గ్రామం పలుగుతాండాకు చెందిన రామావత్ బాలాజీ నాయక్ అని చెప్పి దేవరకొండ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి లంబాడ బిడ్డల దగ్గర అధిక వడ్డీ ఆశ చూపించి పది రూపాయలు పదిహేను రూపాయలు అని చెప్పి అధిక వడ్డీ ఆశ చూపించి వీళ్ళ దగ్గర కోట్ల రూపాయలు వసూలు చేయడం జరిగింది. వసూలు చేసి వాళ్ళ జల్సాలు వాళ్ళ కథ ఇదంతా రవీంద్ర కుమార్కే తెలవాలి. ఎందుకంటే రవీంద్ర కుమార్ గారి పార్టీల బీఆర్ఎస్ పార్టీలనే ఉన్నారు వీళ్ళు. ఈ మధ్య రవీంద్ర కుమార్ గారు చాలా కీలకంగా తిరుగుతున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. అయితే ఈ బాలాజీ నాయక్ ఎవరైతే ఉన్నారో వద్దిపట్ల అధిక వడ్డీ ఆశ చూపించి ఇదంతా అన్ని ఛానల్లో రావడం జరిగింది. ఈ బాలాజీ నాయక్ ఏజెంట్గా పనిచేసినటువంటి వ్యక్తి ఇస్లావత్ అభిషేక్ నాయక్ అని చెప్పి ఈయనను కూడా కొండమల్లపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడొచ్చు ఆ అరెస్ట్ చేసిన ఫోటోలని. ఇంకో స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. గతంలో బీఆర్ఎస్ పార్టీ తరపున ప్రచారం చేసి రవీంద్ర కుమార్ గారి పక్కన ఉన్నటువంటి వ్యక్తి బాలాజీ నాయక్ ఇక్కడ రౌండప్ చేసి కనిపిస్తుంది, చూడొచ్చు మీరు. ఇంకో ఫోటోలో చూడొచ్చు. ఈ దండా వేసుకుంటూ దేవరకొండ మాజీ ఎమ్మెల్యే రామావత్ రవీంద్ర కుమార్ ఎవరైతే ఉన్నారో ఆయన పక్కన ఉన్నటువంటి ఈ వ్యక్తి ఈ వ్యక్తి పేరే బాలాజీ నాయక్. యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు ఇంకా ఎన్నెన్నో అంటున్నారు. ఇప్పటి వరకు పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అయితే యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు వీళ్ళు చేసిన దందా ఉన్నది. అయ్యా రవీంద్ర కుమార్ గారు, మరి మీరు ఒక మాట చెప్పండి. దేవరకొండ నియోజకవర్గానికి మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మీరు ఇలాంటి దొంగలను లంగలను ఇలాంటి దందాలు చేసే బ్యాచ్ను మీ ఎంబడి తిప్పుకొని మీ పార్టీలో తిప్పుకొని మరి మీ పార్టీకి మరి మీ పార్టీ కార్యక్రమాలు జరగడానికి ఇవన్నీ పెంచి పోషించడానికి వీళ్ళు దందా చేసిన డబ్బులేనా మీకు అవసరం వచ్చేది? ఇంకా స్పందించట్లేదు మీరు. ఈ విషయంపైన స్పందించాలి. రాష్ట్రం అంతా తిరుగుతున్నటువంటి ఈ వార్త అధిక వడ్డీ ఆశ చూపించి పది రూపాయలు పదిహేను రూపాయలు అని చెప్పి మన దేవరకొండ నియోజకవర్గం మన లంబాడ బిడ్డల దగ్గర పది రూపాయలు పదిహేను రూపాయలు అని అధిక వడ్డీ ఆశ చూపించి వాళ్ళను మోసం చేసినటువంటి వ్యక్తులు మీ పక్కనే తిరుగుతున్నారు. మీ పక్కన కూర్చోబెట్టుకొని పార్టీ కార్యక్రమాలకు కూడా తీసుకుపోతున్నారు. ఇలాంటి వ్యక్తులను మీ పార్టీలో ఉంచుకోవడం ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది చిన్న చిన్న సమస్యల పైన మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు కదా. ఈ అధిక వడ్డీకి ఎవరైతే ఇచ్చిర్రో మాయ మాటలు చెప్పి ఎవరైతే వీళ్ళు ప్రజలు ఉన్నారో వీళ్ళు కొంతమంది ఆత్మహత్య చేసుకొని కూడా చనిపోవడం జరిగింది. ఆ చావుకు కారణం మీ దేవరకొండ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే అని అనుకుంటారు. మీరు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయకపోతే ఇందులో మీ పాత్ర ఉందని కూడా చాలా మంది అనుకునేటువంటి అవకాశం ఉంది. మీరు చిన్న చిన్న విషయాలకు మీరు స్పందిస్తారు కదా. ప్రెస్ మీట్ పెట్టి ఈ ఈ బాలాజీ నాయక్ చేసినటువంటి దందా ఏంది, ఈ బాలాజీ నాయక్ గానికి వీడు ఇస్లావత్ అభిషేక్ అనేటోడు వీడు ఏజెంట్గా పనిచేయడం ఏంది, వాళ్ళు చిన్న చిన్న పోరగాళ్ళు, వాళ్ళకి అంత అంత పెద్ద కార్లు, టయోటా ఫార్చునర్ కార్లు, మరి ఇలాంటి వ్యక్తులు మీ పక్కన ఉన్నటువంటి వ్యక్తులు ఇలాంటి దందాలకు తెరలేపి దేవరకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ పేద ప్రజలు, అమాయక ప్రజలు లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు మీరు దండుకొని ఉన్నటువంటి ఈ ప్రజలు, అమాయక ప్రజలు, వీళ్ళు మోసపోయారు కదా. మరి వీళ్ళకి ఎలాంటి భరోసా కల్పిస్తారు మీ పార్టీ తరఫున? ఇదే చేయమన్నారా మీ పార్టీ వాళ్ళు? ఇంకా దేవరకొండ నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నారో ఈ ఇస్లావత్ అభిషేక్ నాయక్, ఈ రామావత్ బాలాజీ నాయక్, వీళ్ళ చేతుల డబ్బుల రూపకంగా ఆర్థికంగా మోసపోయినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను సంప్రదించండి. నేను మీ దగ్గరకు వచ్చి మీ సమస్య ఏందో ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళపైన చర్యలు తీసుకొని మీ డబ్బులు ఏ విధంగా రావాలో ఆ విధంగా రావడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. నన్ను సంప్రదించండి. నాగటి హరీష్ నా పేరు. నా phone number double nine one two eight three six three five six. ఇక్కడ స్క్రీన్ పైన వస్తుంది కదా, double nine one two eight three six three five six. ఈ నెంబర్కి కాంటాక్ట్ కాండి. మీరు నిజంగా వీళ్ళ చేతిలో మోసపోయిన వాళ్ళైతే నేనే మీ దగ్గరకు వస్తా. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం దృష్టికి మీ సమస్యను తీసుకుపోయి మీరు ఎన్నెన్ని రూపాయలు ఇచ్చిర్రు, ఏ విధంగా మిమ్మల్ని వల చేసిర్రు, ఏ విధంగా కుట్ర చేసి మీతోటి డబ్బులు కట్టించుకుంటున్నారు, అసలు ఆ వాస్తవాలను మొత్తం మాతోటి పంచుకోండి. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి న్యాయం జరిగేటట్టుగా చేసేటటువంటి ప్రయత్నం మేము కూడా చేస్తాము. రవీంద్ర కుమార్ గారు, మరి మరి మీరు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళని సస్పెండ్ చేస్తారా, లేకపోతే పార్టీ నుంచి మీరే సస్పెండ్ అయిపోతారా? ఎందుకంటే వీళ్ళు మీ పక్కన కీలకంగా తిరుగుతున్నటువంటి వ్యక్తులు వీళ్ళు కదా. రామావత్ బాలాజీ నాయక్, ఇస్లావత్ అభిషేక్ నాయక్, ఈ దొంగలు కోట్ల రూపాయలు దండుకున్నటువంటి ఈ దొంగలు మీ పక్కనే తిరుగుతున్నారు కదా. ఇలాంటి వాళ్ళను ఈ దేవరకొండ నియోజకవర్గంలో జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా నియమిస్తారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇలాంటి వాళ్ళని మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నుకునేది? వీళ్ళు ఒకవేళ వీళ్ళే గెలిస్తే ఈ దేవరకొండ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు వీళ్ళ అధిక వడ్డీ ఆశ చూపించి ప్రతి ఒక్కరు మోసం చేయగలుగుతారు వీళ్ళు. అందుకే దయచేసి చెప్తున్నాం, చిన్న చిన్న విషయాలకు మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు కదా, మరి వీళ్ళని ఏం చేస్తారు? మీ పార్టీ వాళ్ళని ఏం చేస్తారు? ఈ పిల్లలు ఉన్నారు కదా, రామావతు బాలాజీ నాయక్, అభిషేక్ నాయక్ అని వీళ్ళు ఉన్నారు కదా, చిన్న చిన్న పోరగాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఇంత జల్సాలు చేస్తుంటే అమాయక ప్రజల సొమ్ము తీసుకొని వీళ్ళని ఏం చేస్తారు? ఈరోజు జైల్లో పెట్టడం జరిగింది పోలీసు వాళ్ళు కూడా. అందుకే దేవరకొండ బిడ్డలమైనటువంటి మేము కూడా స్పందిస్తున్నాం ఈ అంశం పైన. దేవరకొండకు మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే రామావత్ రవీంద్ర కుమార్ ఎవరైతే ఉన్నారో ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళని సస్పెండ్ చేస్తారా, మీరు సస్పెండ్ అయిపోతారా పార్టీ నుంచి? ఏదో ఒకటి చెప్పండి.